సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి ఎక్కువ లాట్లు నాలుగు వందల ముప్పై నాలుగు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. ఒక చోట ఐదు వందలు కూడా టాప్ రేట్ పలికింది. Eighty rupees to four thirty and also four fifty rupees, rarely five hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to five hundred rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One eighty rupees to nine hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Fifty rupees to four hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to five hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి. One fifty to five hundred rupees. Seed tomato ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Six hundred rupees.